హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కన్నా ఎంతో టేస్టీగా ఉండే మెంతి కూర టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక అందులోకి తాలింపు గింజలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఒక 5 to 10 minutes మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాక అందులోకి టమాటోని యాడ్ చేసుకోండి. టమాటో యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు టమాటో మెత్తగా మగ్గిపోయాక అందులోకి 2 ఎల్లిపాయలను మెత్తగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఎల్లిపాయ మగ్గిపోయాక అందులోకి మెంతి కూరని యాడ్ చేసుకోండి. మెంతి కూరని ఒకసారి కలబెట్టేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసి మిక్స్ చేయండి. ఇలా మెత్తగా ఉడికిపోయాక అందులోకి కారం, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మెంతి కూర టమాటో కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.